ఎస్సీ, బీసీ, మైనారిటీల సంక్షేమానికి ఎటువంటి నిధులు కేటాయించలేదు. కుప్పం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం అన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, జనసేన పార్టీ నాయకులు నరేష్, భారతీయ జనతా పార్టీ నాయకులు శివశంకర్ మాట్లాడుతూ, అప్పులు చేసి రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేసిన ఘనత జగన్ది. రాష్ట్రంలోని కంపెనీలు బయట రాష్ట్రాలకి వెళ్లిపోతుంది. సొంత బాబాయిని హతమార్చిన కేసులో ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డిని కడప ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. విద్యుత్ ఛార్జీలను 9 సార్లు పెంచారు. 5 ఏళ్ల వైసీపీ పాలన వల్ల 25 ఏళ్ల రాష్ట్ర వెనక్కి వెళ్లిపోయింది అన్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయం, చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వడం తథ్యం. 730 హామీలను నెరవేరుస్తామని చెప్పి ప్రజలను జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు. రాష్ట్రానికి రాజధాని రాష్ట్రంగా మార్చిన ఘనత జగన్ది. వైసీపీ హయాంలో ఇసుక, ల్యాండ్ మాఫియా పెరిగిపోయింది, కానీ రాష్ట్రం అభివృద్ధి మాత్రం శూన్యమన్నారు.
నాయుడు చాలా మంచి కార్యక్రమాన్ని ఆ రోజు చాలా దూరదృష్టితో గోదావరి జలాల్ని కృష్ణానదికి మళ్లించి కృష్ణానది ద్వారా హంద్రీనీవా కాలువ తీసుకొచ్చి రాయలసీమ జిల్లాలకు, చివరగా కుప్పం నియోజకవర్గానికి హంద్రీనీవా కాలువ అనుసంధానం చేయాలి, కుప్పంలో ఉన్నటువంటి పాలారు నది కూడా అనుసంధానం చేయాలని చెప్పి ప్రాజెక్ట్ తయారు చేసి పెడితే 5 సంవత్సరాల్లో దాన్ని పట్టించుకోకుండా పూర్తిగా వదిలేసి ఈరోజు అనేక మంది రైతులు కుప్పంలో చెరువులన్నీ పూర్తిగా ఎండిపోయి, పాలారు నది ఎండిపోయి ఈరోజు లక్షలు లక్షలు వెచ్చించి బోర్లేసినా నీళ్లు రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ధరలు ఏ విధంగా ఆకాశానికి అంటినాయి. పెట్రోల్ డీజిల్ ధరలు దేశంలోనే అత్యధికంగా ఉన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ముఖ్యంగా కుప్పం ప్రజలకు బాగా అర్థమవుతుంది. కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచడం, అదేవిధంగా వ్యవసాయానికి మీటర్లు బోర్లకు బిగించే కార్యక్రమం చేపట్టడానికి ప్రయత్నాలు చేయడం, అదేవిధంగా ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచడం, పేదవాళ్ళ నడ్డి విరిచి ఈరోజు వాళ్ళు సంపాదించేదానికంటే కూడా వాళ్లకు అప్పులు ఎక్కువైపోతూ ఉంది. దీనికి అన్నిటికీ మూల కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పదే పదే ఊదర కొట్టి కింది స్థాయి ఓటర్లకు నేను ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, ఆ సంక్షేమ కార్యక్రమాలకు ఆశపడి నాకు ఓటేయండి అనేటటువంటి ఒకటే ఒక్క ప్రయత్నం చేస్తున్నాడు తప్ప విఘ్నులైన వాళ్ళు ఎవరైనా కానీ ఈరోజు అరాచక పరిపాలనని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా కింది స్థాయి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్లు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకు మోసపోకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఇప్పటికే ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ కూడా కాపాడుకోవాలి రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎన్డీఏ కూటమి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు తప్పకుండా బ్రహ్మాండమైన మెజారిటీతో కేంద్ర ప్రభుత్వం వస్తుంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలయికతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో అన్ని నియోజకవర్గాల్ని, ప్రత్యేకించి కుప్పాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలనే కార్యక్రమం చేశారు. ఇప్పుడే జగన్ మేనిఫెస్టో కూడా చూసాం. ముందు ఏదేది చేశారో దాని పేర్లు మాత్రం చెప్పారు తప్ప ఏది స్పష్టంగా లేదు. పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తామంటే ఆయన 3,500 చెప్పాడు. అదేవిధంగా మన రైతు భరోసా నేను 17,000 ఇస్తామంటున్నాడు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క అన్నదాత కార్యక్రమంలో 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి కూడా క్లియర్గా చెప్పారు. ఎటు పోల్చినా కానీ ఈరోజు ఎన్డీఏ ఇచ్చినటువంటి మన మేనిఫెస్టో, వైఎస్ఆర్ మేనిఫెస్టో పోల్చి చూస్తే ఎన్డీఏ ఇచ్చినటువంటిది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుందనేది ప్రతి ఒక్క కుటుంబం కూడా గమనించాలని చెప్పి కోరుతూ ఇక్కడ కార్యక్రమంలో మా మిత్రులు జనసేనకు సంబంధించిన వాళ్ళు నరేష్ గారు వాళ్ళ మిత్రులందరూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించి శివశంకర్ వాళ్ళు పార్టీకి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన మా ఎన్డీఏ కూటమి తరఫున ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఒక ఈ ఇంటికి పంపించాల ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచక 5 సంవత్సరాల పరిపాలన, చేసినటువంటి అనేక నేరాలు ఘోరాలు, ఒక నేరస్తుడు ఏ విధంగా ఒక తప్పు చేసినప్పుడు దాని మీద ఛార్జ్ షీట్ వేస్తామో అదేవిధంగా ఈ ప్రభుత్వం అనేక తప్పిదాలు చేశాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, బీజేపీ, ఎన్డీఏ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని చెప్పి దృఢ నిశ్చయంతో వారు చేసినటువంటి తప్పులన్నీ కూడా ఒక ఛార్జ్ షీట్గా ఈరోజు తయారు చేసి 50 పాయింట్లకు పైగా ఈరోజు చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు, నేను చెప్పిన హామీలన్నీ నెరవేర్చారని. మనం ఒకసారి పరిశీలిస్తే 85% హామీలు అమలు చేయకుండా తప్పుడు ప్రచారం చేస్తూ 99.5% హామీలు నెరవేర్చేశారని పదే పదే పొరపాటు తప్పుగా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతి మాటలో కూడా పూర్తిగా అబద్ధాలు చెప్పేది తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 50% పైగా ఉన్న బీసీ కులాలకు సంబంధించి బీసీ కార్పొరేషన్ నిధులు మొత్తం కూడా దారి మళ్లించి వాళ్లకు ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా మొత్తం సున్నా అమలు చేశాడు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, మైనారిటీ కార్పొరేషన్ కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ సంక్షేమాన్ని ఖర్చు పెట్టాం. ఒకసారి మనం గమనిస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 19.15% అంటే దాదాపు 20% బడ్జెట్ నిధులు సంక్షేమానికి ఖర్చు పెట్టాం. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఈరోజు అది ఇచ్చాము, ఇది ఇచ్చాము, నవరత్నాలు ఇచ్చామని చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన మొత్తం ఇచ్చింది 15% మాత్రమే బడ్జెట్ సంక్షేమాన్ని ఖర్చు పెడుతున్నాడు. ఇది చాలా క్షుణ్ణంగా మనకు అర్థమవుతుంది ఒకసారి అన్ని కూడా గమనిస్తే. ఈరోజు అప్పులు చేసి రాష్ట్రానికి ఆదాయం లేకుండా మొత్తం పరిశ్రమలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించేసి కొత్త పరిశ్రమలు రాకుండా ఆదాయం లేని రాష్ట్రంగా ఈరోజు అప్పులు పాలు చేసి సరాసరి కుటుంబానికి 10 లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు అన్యాయాల అక్రమాలు చూస్తే దళితులపైన, ఎస్సీ ఎస్టీలు అన్ని వర్గాల మీద అనేక రకాల కేసులు పెట్టి వాళ్ళు హింసించడం మనం చాలా ఉదాహరణతో పదే పదే మనం చెప్తున్నాం. సొంత బాబాయిని దారుణంగా గొడ్డలితో నరికి చంపినటువంటి హంతకుల్ని రక్షించి ఎవరైతే ఆ హత్యకు కారకులో వాళ్ళకి ఈరోజు
దళిత యువకుడిని జైలు పాలు చేసినందుకు, గులకరాయి దాడి నాటకాలాడి బీసీ మైనర్ యువకుడిని జైలు పాలు చేసినందుకు, ప్రార్థనా మందిరాలు, విగ్రహాలు, రథాలపై దాడులు చేసిన నేరస్తుల్ని అరెస్టు చేయడంలో వైఫల్యం చెందినందుకు, ప్రశ్నించిన పార్టీలు ఆఫీసులపై దాడులు చేసినందుకు, రాళ్ల దాడులతో మాజీ సీఎం భద్రతా సిబ్బంది అయిన మధు సంతోష్ కుమార్లను గాయపరిచినందుకు, సొంత చెల్లి పుట్టుకపై నిందలేసి తల్లి వ్యక్తిత్వాన్ని హననం చేసినందుకు, ప్రతిపక్ష నేత సతీమణి వ్యక్తిత్వాన్ని నిండు సభలో శాసన హననం చేసి గౌరవ సభను కౌరవ సభగా చేసినందుకు, దళితుల శిరోమండనం కేసులో హైకోర్టు శిక్ష విధించిన వారికి అసెంబ్లీ టికెట్ ఇచ్చి తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించుకొని సినీ పెద్దలు చిరంజీవి, రాజమౌళి లాంటి వారిని అవమానించినందుకు, కుప్ప పేరిట ప్రజల్ని మోసం చేసినందుకు, కళంకితమే కాక అనర్హుడైన ధర్మారెడ్డిని టీడీపీ ఈవోగా నియమించి తిరుమలను అపవిత్రం చేసినందుకు, అక్రమ కేసులతో నిందలతో వేధించే కోడెల శివప్రసాద్ అకాల మరణానికి కారణమైనందుకు, ప్రభుత్వ కార్యాలయాలకు వైకాపా జెండా రంగులు వేయడానికి 3,000 కోట్ల రూపాయలు ప్రజాధనం దుబారా చేసినందుకు, రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలతో న్యాయస్థానాల నుండి 530 సార్లు మొట్టికాయలు వేసుకున్నందుకు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లపై నిందలేసి వాటిని నిర్వీర్యం చేసి స్వయం ఉపాధి దెబ్బతీసినందుకు, విశాఖ రైల్వే జోనుకు భూ కేటాయింపులు చేసినందుకు చేయనందుకు, విశాఖ రైల్వే జోన్ భూ కేటాయింపులు చేయనందుకు, కర్నూలుకు హైకోర్టు బెంచ్ స్థాపనలో వైఫల్యమైనందుకు, బీసీ రిజర్వేషన్లు కోత కోసి స్థానిక సంస్థల్లో 16,800 పదవులు దూరం చేసినందుకు, కాపులకు 5% రిజర్వేషన్లు రద్దు చేసినందుకు, ఇలా ఎన్నెన్నో నేరాలు ఘోరాలు చేసిన వైకాపా ప్రభుత్వంపై ఎన్డీఏ కూటమి ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ ప్రతి ఓటరుకు చేరవేసి చూసిన సో ప్రతి ఒక్కరూ ఓటును ఒక అస్త్రంగా మార్చి ఈ ప్రజాపాలనను దూరం అందించి మంచి పాలనకు కట్టకడతారని ఉద్దేశిస్తూ ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.